Hi friends, welcome to my channel. భారతదేశ నైసర్గిక స్వరూపంలకు సంబంధించిన కొన్ని విషయాలను ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రయాగలు విష్ణుప్రయాగ, అలకనంద, ధౌలిగంగా నదుల సంగమం. కర్ణప్రయాగ, పిండార్, అలకనంద నదుల సంగమం. దేవప్రయాగ, అలకనంద, భగీరథి నదుల సంగమం. ప్రయాగ, అలహాబాద్, గంగా, యమునా నదుల సంగమం. రుద్రప్రయాగ, అలకనంద, మందాకిని నదుల సంగమం. నందప్రయాగ, అలకనంద, నందాకిని నదుల సంగమం. నది ఒడ్డున ఉన్న ప్రధాన నగరాలు: నగరం నది, హైదరాబాద్ మూసీ నది, బారూచ్ నర్మదా నది, హరిద్వార్ గంగా నది, హౌరా హుగ్లీ నది, లక్నో గోమతి నది, పంచవటి గోదావరి నది, ఢిల్లీ యమునా నది, శ్రీరంగపట్టణం కావేరీ నది, మొట్టూరు కావేరీ నది, విజయవాడ కృష్ణా నది, ఆగ్రా యమునా నది, వారణాసి గంగా నది, కటక్ మహానది, నాసిక్ గోదావరి నది, సూరత్ తపతి నది, అయోధ్య సరయూ నది, సంబల్పూర్ మహానది, మధుర యమునా నది, పాట్నా గంగా నది, ఉత్తరకాశీ భగీరథి నది, కలకత్తా హుగ్లీ నది, గౌహతి బ్రహ్మపుత్ర నది, శ్రీనగర్ జీలం నది, అలహాబాద్ అహ్మదాబాద్ సబర్మతి నది, మంత్రాలయం తుంగభద్రా నది, మదురై వాగై, సూరత్ అలహాబాద్ అహ్మదాబాద్. భారతదేశాన్ని శ్రీలంకను వేరు చేస్తున్న జలసంధి పాక్ జలసంధి. భారతదేశం బంగ్లాదేశ్తో అత్యంత పొడవైన సరిహద్దును కలిగి ఉంది. చైనాతో అత్యంత పొడవైన సరిహద్దును కలిగిన రాష్ట్రం జమ్మూ కాశ్మీర్. పాకిస్తాన్తో అత్యంత పొడవైన సరిహద్దును కలిగిన రాష్ట్రం రాజస్థాన్. నేపాల్తో అత్యంత పొడవైన సరిహద్దును కలిగిన రాష్ట్రం ఉత్తరప్రదేశ్. భారతదేశంలో అత్యధిక విస్తీర్ణత కల రాష్ట్రం రాజస్థాన్. భారతదేశంలో అత్యల్ప విస్తీర్ణత కలిగిన రాష్ట్రం గోవా. భారతదేశంలో అత్యధిక జనాభా గల రాష్ట్రం ఉత్తరప్రదేశ్. అంగారా భూమి, గోండ్వానా భూమి ఒకదానికొకటి అభిముఖంగా రావటం వలన మధ్యనున్న టెథిస్ సముద్రం సంపీడన బలాలకు గురై ముడతలు పడి హిమాలయ పర్వతాలు ఏర్పడ్డాయి. హిమాలయాలు టెర్షియరీ యుగం నుండి ఏర్పడుతూ ఉన్నాయి. హిమాద్రి, పీర్ పంజాల్ పర్వత శ్రేణుల మధ్య ప్రఖ్యాతి చెందిన కాశ్మీరు లోయ ఉంది. హిమాలయాల పర్వతాలకు ఉత్తరాన ఉన్న పర్వత పంక్తులను ట్రాన్స్ హిమాలయాలు అంటారు. కారాకోరం పర్వతాల్లో సియాచిన్, బాల్టోరా, బైపో, హిస్సార్ల వంటి హిమానీ నదాలు ఉన్నాయి. భారతదేశంలో కల్లా అతిపెద్ద హిమానీ నదం అయిన సియాచిన్ హిమానీ నదం కారాకోరం పర్వత శ్రేణుల్లోనే ఉంది. ఇది నుబ్రా లోయలో ఏర్పడి ఉంది.
పర్వతాలలో ప్రయాణించటానికి వీలుగా ఏర్పడిన సహజ మార్గాలను కనుమలు అంటారు. వీటిలో షిప్కిలా, నాథులా, బుర్జిలా, బోజిలాలు ప్రధానమైనవి. భారతదేశ నైసర్గిక స్వరూపంలోకెల్లా అత్యంత పురాతనమైన భాగం దక్కన్ ద్వీపకల్ప పీఠభూమి. దక్కన్ ద్వీపకల్ప పీఠభూమి ఆర్కియన్ కాలానికి చెందిన నీస్, సిస్ట్ శిలలతో ఏర్పడింది. ద్వీపకల్ప పీఠభూమి గోండ్వానా మహాఖండానికి చెందిన భాగం. కార్బోనిఫెరస్ కాలంలో ద్వీపకల్ప పీఠభూమి గోండ్వానా మహాఖండంలో నుండి విడిపోయి వాయువ్య దిశగా పయనించటం మొదలైంది. ఆరావళి పర్వతాలచే బోరట్ పీఠభూమి పరివేష్టించబడి ఉంది. ఆరావళి పర్వతాలకు తూర్పున ఉన్న భాగాన్ని మాల్వా పీఠభూమి అంటారు. వేసవి విడిది కేంద్రములైన కొడైకెనాల్ పలవి కొండల్లో ఉంది. తూర్పు కనుమల ఉత్తర భాగం చార్నోకైట్, కొండాలైట్ శిలలతో ఏర్పడి ఉంది. తమిళనాడులోని తూర్పు కనుమలు చార్నోకైట్ శిలలతో ఏర్పడ్డాయి. ఒరిస్సా తీరంలో ఉన్న సరస్సు చిలకా సరస్సు. ఇది రిడ్లే తాబేళ్లకు ప్రసిద్ధి చెందినది. హిమాలయాల్లోని కనుమలు: జమ్మూ కాశ్మీర్ బుర్జిలా, జోజిలా, బనిహల్, కరుంగాలా, కెపసింగులా, చాంగులా, జరాలా, చాంద్రింగ్ లా. హిమాచల్ ప్రదేశ్ సిస్కిలా, బరాలచ్చ, రోహతాంగ్లా. ఉత్తరాంచల్ నితిలా, లిపురా, తాగ్లా, కాంగ్లా. సిక్కిం నాథులా, జీలప్లా. అరుణాచల్ ప్రదేశ్ బొడిమిలా. మాల్వా పీఠభూమినే జార్ఖండ్ రాష్ట్రంలో చోటా నాగపూర్ పీఠభూమి అంటారు. చోటా నాగపూర్ పీఠభూమి గుండా దామోదర్ మరియు సువర్ణరేఖ నదులు ప్రవహిస్తూ ఉన్నాయి. మేఘాలయ రాష్ట్రంలోని షిల్లాంగ్ పీఠభూమి, ద్వీపకల్ప పీఠభూమిలో భాగాలైన కర్ణాటక, ఆంధ్ర పీఠభూములు ఆర్కియన్ నీస్ శిలలతో ఏర్పడ్డాయి. ఆరావళి పర్వతాలు ప్రికేంబ్రియన్ కాలంలో ఏర్పడినవిగా భావిస్తున్నారు. దేశంలో ఎత్తైన ప్రాంతాల్లో ఉన్న సరస్సు సోలామో, సిక్కిం. ఇది సముద్ర మట్టానికి 5330 మీటర్ల ఎత్తులో ఉంది. Thanks for watching. Subscribe my channel for more videos.